ప్రోడక్ట్ బాగుంది, మనకు వచ్చే లాభం కూడా తెలవాలి కదా సార్. What ever ఇప్పుడు మన కాడ కాకుండా మీరు వాల్మార్టో డీమార్టో ఎన్నో కూడా ఉంటారు అన్నయ్య చెప్పినట్టు సార్. కొన్నందుకు మనకు జరిగే లాభం ఏంటి? కల్తీ ప్రోడక్ట్ వాడుకుంటా మనం హెల్త్ ఖరాబ్ చేసుకుంటాం. షాప్ పెట్టినట్టు పెద్ద అవుతుంది కానీ కొనుక్కుంటేనైతే మనం అంతే ఉంటున్నాం కదా సార్. ఏ సామాన్యుడు కూడా కొనుక్కుంటా లక్షలు వేలు సంపాదించిన పేరు లేదు. మరి షాప్ మార్చి మోడీకేర్లో ఉన్నందుకు మీకు 3 రకాల బెనిఫిట్స్ వస్తాయి సార్. ఒకటి, ప్రతి ప్రోడక్ట్ పైన డిస్కౌంట్ వస్తుంది, 10 నుంచి 30% డిస్కౌంట్. రెండో బెనిఫిట్ వచ్చేసి కొన్న దానిపైన 10% ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1000 రూపాయలు కొన్నారనుకోండి, 100 రూపాయల ప్రోడక్ట్ వెంటనే ఫ్రీ ఇస్తారు. మీకు నచ్చినాయి, నో టార్గెట్ సార్. ఇందులో 2000 కొన్నారనుకోండి, 200 ప్రోడక్ట్ ఫ్రీ. 3000 కొంటే 300 ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తారు. మళ్ళీ మీరు కొన్న ప్రతి ప్రోడక్ట్ పై నుంచి 7 to 16% cash back వస్తుంది. డైరెక్ట్ త్రూ నెఫ్ట్ ద్వారా ఎవ్రీ మంత్ 9thలో మన అకౌంట్లో పడుతుంది సార్, కొన్న ప్రతి ప్రోడక్ట్ పై నుంచి.
ఇవి ఇచ్చిర్రా సార్ అందరికి కాంప్లైంట్స్ ఇవ్వండి. దీని బ్యాక్ సైడ్ చూడండి సార్, బయట దాని బిజినెస్ ప్లాన్, మోడీకేర్ బిజినెస్ ప్లాన్ అని ఉంటుంది.
మీకు ఇక్కడ డిఫరెన్స్ ఉంటుంది చూడండి. మళ్ళీ ఇందులో 1 ఇయర్ ప్లాన్ ఉంటుంది సార్. ఒకటి లాయల్టీ అని, 1 ఇయర్ రెగ్యులర్గా ఉండడం ద్వారా 3 నెలల ప్రోడక్ట్ కంపెనీ నుంచి మనం ఫ్రీగా పొందవచ్చు. ఇట్లా చాలా రకాల బెనిఫిట్స్ కస్టమర్కి రిలేటెడ్గానే ఉంటాయి ఎక్కువ శాతం. ఒకవేళ బిజినెస్ చేసుకుంటామంటే దానికి వేరే సపరేట్ ప్లాన్ ఉంటుంది సార్. ఆ బిజినెస్ సంబంధించిన ప్లాన్ మళ్ళీ ఒకసారి మనం చెప్దాము. ఈ మంత్ మీరు నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ ఏదైతే ఉందో నెక్స్ట్ మంత్ కానీ ఈ మంత్ కానీ ప్రొడక్ట్స్ ఒకసారి ఇంట్లో తీసుకొని చూడండి. నచ్చిన తర్వాత మనం డెఫినెట్గా బిజినెస్ గురించి మళ్ళీ మనం మీటింగ్ పెట్టుకుందాం.
చెప్పు, బిజినెస్ ప్లాన్ చెప్పురా.
ఒకసారి చూడండి సార్, ఇక్కడ ఫస్ట్ పేజ్ నుంచి మేము చూస్తుంటాను, మీకు క్లారిటీ వస్తుంది మొత్తం కూడా. ఇక్కడ నెహ్రూ గారు మన ఫౌండర్ ఉంటారు చూడండి sir, KK Modi. Sugar factory start చేసింది ఈయనే. తర్వాత ఇక వాళ్ళ జనరేషన్లోనే సమీర్ మోడీ 1996లో మన మోడీ కేర్ కంపెనీని స్థాపించారు. అంటే ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తయారు చేయడంలో 1996 నుంచి స్టార్ట్ చేశారు.